మా బాబు రామసేన పటేలు కొత్తపల్లి ఎంజేపీ స్కూల్ మహమా మహాత్మా జ్యోతిరావు బాపులే స్కూల్లో ఫిఫ్త్ క్లాస్ ఏ చదువుతున్నాడు. అయితే బాబుకు టూ మంత్స్ బ్యాక్ కాలుకు మోకాలుకి ఇంజూరీ అయి బాగా రక్తస్రావం అయింది. తోటి విద్యార్థులు నెట్టిరంట. మళ్ళీ సేమ్ పొజిషను ఇక్కడ మన సుల్తానాబాద్ భూపతిపూర్లో సేమ్. మళ్ళీ నిన్న ఈవినింగ్ రోలింగ్ టైంలో బాబును నెట్టేసరికి మళ్ళీ అదే గాయం పైన మళ్ళీ పెద్ద ఇంజూరీ అయింది. మళ్ళీ సేమ్ రక్తస్రావం బాగా అయింది సార్. టీచర్స్కి, ప్రిన్సిపల్ గారికి, టీచర్స్కి ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ కరెక్ట్ ఉండడం లేదు. బాబు బాబు బాగా సఫర్ అయింది సార్. టూ మంత్స్ బ్యాకే ఫిఫ్టీన్ డేస్ ఇంటి దగ్గర ఫీవర్ దాంట్లోనే చాలా సిక్ అయిపోయింది సార్. మాకు న్యాయం జరగాలని గౌరవనీయులైన శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు కూడా ఆయన అనుకున్నట్టు ఏమి జరగటం లేదు. గురుకుల పాఠశాలలో ఫుడ్ కూడా బాగాలేదు. వాటర్ వల్ల బాబుకు అలర్జీ, టాయిలెట్ కాడ, ఫింగర్స్ కాడ, మోచేతుల పైన బాగా సఫర్ అవుతుంది సార్. మీరు ప్రా ప్రాక్టికల్గా కూడా చూడండి, బాబు చేతుల పైన కాళ్ళ పైన టాయిలెట్ సార్ బాగా లోపల ఇంజూర్ అయింది సార్. మూత్రం పోసే కాడ, పొట్టకి, చేయిలకి, చేయిలు అంతే sir.
చేయి చూపెట్టండి. Water problem ఉన్నది అయితే అంటే ఎక్కడ అయింది?
Water problem M G P
M G P school sir. Present yesterday అంటే మన సుల్తానాబాద్ భూపతిపూర్లో
ప్రిన్సిపల్ మేడం చెప్పలేదు
హెచ్ఎం మేడంకి చెప్పాము.
స్లాబ్ కూలితే స్లాబ్ కూలింది మొన్న, బిల్డింగ్ స్లాబ్ మొత్తం కూలిపోయింది. కూలిపోతే వీళ్ళందరినీ మూడు వందల యాభై మందిని షిఫ్ట్ చేసిండ్రు.
కొత్తపల్లిలో
అదే రోజు రాత్రి రాత్రి
కొత్తపల్లి నుండి సుల్తానాబాద్కు షిఫ్ట్ చేసిర్రు సార్.
షిఫ్ట్ చేసిండ్రు.
వాటర్ ప్రాబ్లం కూడా ఉంది అక్కడ, వాటర్ లేవంట, స్నానం చేయక టూ డేస్ అవుతుంది.
ఇక్కడ ఇప్పుడు షిఫ్ట్ చేసిన దగ్గరికి
షిఫ్ట్ చేసిన దగ్గర
షిఫ్ట్ చేసిన దగ్గరికి సార్.
సుల్తానాబాద్ దగ్గరికి.
సుల్తానాబాద్ దగ్గర
బాబు ఏడ్చుకుంటూ కాల్ చేసేసారు.
మీరు అక్కడ ప్రిన్సిపల్ మేడం కంప్లైంట్ చేయలేదా?
ఇచ్చాం.
ఇచ్చినాం సార్, ప్రిన్సిపల్ సార్కి ఇచ్చినాం, టీచర్ టీచర్స్కి ఇచ్చినాం.
ఏమన్నారు
మేము చూసుకుంటాం అమ్మ, మీకు ఎందుకు, మాకు పిల్లలు లేరా, వాళ్ళు లైట్గా ఆన్సర్
మేము చూసుకుంటాం చూసుకుంటాం అంతే.
మీరు? ఇప్పుడు ఏమో ఏమనుకుంటారు?
ఇస్తారు సార్.
అబ్బాయికి
మాకు న్యాయం జరగాలి సార్. వాటర్ కూడా చేంజ్ చేయాలి, వాటర్ టెస్టింగ్ చేయాలి, ఫుడ్ కూడా వాళ్ళకు మెనూ ప్రకారం ఫుడ్ అయితే ఏం అందడం లేదు.
మెయిన్ ప్రకారం లేదు, ఫుడ్ కూడా మెయిన్ ప్రకారం లేదు. సరే ఫుడ్ కూడా సార్ మెయిన్ థింగ్ ఏంటంటే స్టడీ కూడా లేదు సార్. మేడం అక్కడ అంత స్టడీ కూడా లేదు.
స్టడీ
ఏమైనా ట్రాన్స్ఫర్ అయ్యిండు, వస్తున్నారు పోతున్నారు, ఇదే జరుగుతుంది. ఈ మేబీ ఇప్పుడు ఈ సిక్స్ సెవెన్ మంత్స్ నుంచి అయితే కంప్లీట్గా ఏ టీచర్ కూడా కరెక్ట్ క్లాస్ లేదు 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 నో నో జీరో లేదు లేదు
విద్య అనేది మీకు సరిగా అందడం లేదు, పిల్లలకు సరిగా విద్య అందడం లేదు, ఫుడ్ సమస్య ఉన్నది,
జీరో
అదే
అక్కడ ఎవరు కూడా పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవడం లేదు.
పట్టించుకోవడం లేదు సార్.
టీచర్స్ లేరు సార్ అక్కడ. ఈ టీచర్ అంటే ఆ టీచర్ అంటే ఆ టీచర్ అంటే టీచర్ అంటున్నారు, ట్రాన్స్ఫర్ అయిందని చెప్పి అంటున్నారు, రేపు వస్తారు అంటున్నారు. ఎవరికి ఈరోజు ఎడ్యుకేషన్ లేదు. అది బాబు అడగని చెప్తారు.
ప్రిన్సిపల్ గారు కూడా ఇప్పుడు
మంచి టాపర్ సార్ బాబు, మంచి మా స్కూల్లో నేను ప్రైవేట్ చదివించిన మంచి టాపర్ ఉండే
ఇంతకుముందు కూడా సార్ అమ్మకి చెప్పొద్దు, బాగానే చూసుకుంటున్నామని చెప్పండి అని బాబుకి చెప్పిండ్రంట సార్.
చెప్పినంట.
ఇప్పుడు రాంగా ఇంకా అమ్మకు కొంచెం మెంటల్ అట్లా ఇట్లా అని కొంచెం వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసిరట సార్.
ఇప్పుడు వచ్చేటప్పుడు మెంటల్ ఉందా అట్లా మా మాట్లాడుతున్నాను.
పిల్లలు అబద్ధం ఆడరు కదా సార్.
మనం అడుగుతాం కదా సార్, ఇది బుద్ధి మీద ఏంటి సార్ ఇది మోకాలు చిప్పలప్పుడు ఏదైనా ప్రాబ్లం అయిందంటే మళ్ళీ లైఫ్లో కోలుకోవడం.
దయచేసి మాకు న్యాయం చేయండి సార్.
గత నెలలో ఇంజూరీ అయింది, కాలుకు ఇంజూరీ అయింది. గత నెలలో పదిహేను రోజులు రెస్ట్ తీసుకొని మళ్ళీ క్యూర్ అయిన తర్వాత మళ్ళీ పంపించినాము. మళ్ళీ నిన్నటి రోజు మళ్ళీ ఇంజూరీ అయింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఇంజూరీ అవుతూనే ఉన్నాడు, కారణం తెలు తెలుస్తలేదు. మళ్ళీ ఒక విషయం ఏంటంటే వీళ్ళకు వాటర్ పరంగా ప్రాబ్లమే ఉంది. మొత్తం గోకుడు, దురద, మరి దోమలు, ఆ ఫుడ్ కూడా కరెక్ట్ లేదు. మెయిన్ ప్రకారంగా ఫుడ్ కూడా కరెక్ట్ లేదు. గవర్నర్ రేవంత్ రెడ్డి గారు అనుకున్నట్టుగా ఏది జరగ జరగడం లేదు ఇక్కడ. అది విషయం.
బాబు బాగా.